పుట్టుగుడ్డివాడు పుట్టుగుడ్డివాడు ఎవరు పాపం చేస్తే వీడు గుడ్డివాడిగా పుట్టాడు? ఇతడేమైనా పాపం చేసిండా? ఇతని తల్లిదండ్రులు పాపం చేశారా? ఎందుకు ఇతడు గుడ్డివాడిగా పుట్టాడు అంటే యేసు ప్రభు అంటాడు, వీడు చేయలేదు, వీని తల్లిదండ్రులు పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు ఏం కావాలట? దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. కాబట్టి నిర్గమకాండము నాలుగో అధ్యాయంలో అసలు గుడ్డివాళ్ళను పుట్టించేదే నేను అని చెప్తున్నాడు దేవుడు. గుడ్డివాళ్ళను పుట్టించింది ఎవరు? దేవుడే. ఎందుకు అనంటే గుడ్డి వాళ్ళను ఎందుకు పుట్టించాడు దేవుడు? దేవుని క్రియలు ప్రత్యక్షపరచబడాలి. ఇప్పుడు సంసోను గుడ్డివాడిగా పుట్టిండా? పాపం చేసి గుడ్డివాడైండా? అర్థమైంది కదా? పాపము చేసి గుడ్డివాడయ్యాడు. ఆదామవ్వలు గుడ్డివాళ్ళుగా పుట్టారా? పాపం చేసి గుడ్డివాళ్ళు అయ్యారా? పాపము చేసి దేవుణ్ణి చూడలేనటువంటి గుడ్డివాళ్ళు అయ్యారు. అలా బైబిల్ గ్రంథంలో లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చదువుకున్నాం కదా, ఆ పదిహేను వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు యేసు ప్రభు ప్రక్కనే ఉన్నాడు, కానీ ఆ గుర్తుపట్టలేకపోతున్నారు. అంటే యేసు క్రియలు గుర్తుపట్టలేనటువంటి గుడ్డి వాళ్ళయ్యారు వారు. యేసు క్రీస్తు ప్రభు వారు మన పాపం కొరకే శిలువలో రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు. ఆయన పరలోకమునకు వెళ్ళి మరల రాబోతున్నాడనే గ్రహింపు లేనటువంటి గుడ్డివాడు. అందుకనే పేతురు రాస్తాడు. పేతురు రాసిన దాంట్లో ఒక మాట రాసి పెట్టింది చూడండి. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము రెండవ పేతురు మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. రెండవ పేతురు మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతున్నాను వినండి. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గుడ్డివాడును దూరదృష్టి లేని వాడునగును. ఎవరు గుడ్డివాడంటే తన పాపములకు శుద్ధి అయింది అనే విషయాన్ని తెలుసుకోలేని వాడే గుడ్డివాడు అన్నాడు. అంటే నీ పాపము శిలువ రక్తములో యేసయ్య ఎప్పుడో కడిగేశాడు. నీ పాపము యేసయ్య శిలువలోనే తొలగిపోయిందని ఎవరైతే గ్రహింపు లేకుంటున్నారో వాళ్ళు కళ్ళున్న గుడ్డి వాళ్ళు. ఎవరి పాపమైతే క్షమించబడిందని నమ్మినారో వాళ్ళు ఒకవేళ కళ్ళు లేకపోయినా వాళ్ళు కళ్ళు తెరవబడిన వాళ్ళు అని. దూరదృష్టి ఎంత దూరం తెలుసా? పరలోకాన్ని చూసేంత దూరం.
నా పాపం తొలగిపోయింది ఎంత దూరం తెలుసా? రెండు వేల సంవత్సరాల క్రితం. రెండు వేల సంవత్సరాల క్రితం సిలువలో యేసు ప్రభువారు కార్చిన రక్తములో నా పాపములకు ఏమైంది? పరిహారమైంది అనే దూరదృష్టి. దూరదృష్టి కదా. ఇప్పుడు ఆ దూరాన్ని, నక్షత్రాల దూరాన్ని దేంతో కొలుస్తారు? నక్షత్రాల దూరాన్ని దేంతో కొలుస్తారు తెలుసా? దాన్ని ఏమంటారు అంటే మీటర్లు, కిలోమీటర్లు అని అంటారా? కాంతి సంవత్సరం అంటారు. విన్నారు ఎప్పుడైనా మీరు? కాంతి సంవత్సరం అంటారు. అంటే అది ఎందుకో ఆ పేరు పెట్టారు. అందుకే నేనేమంటున్నా అంటే రెండు వేల సంవత్సరాలతో కొలుస్తున్నాను నేను మన పాప క్షమాపణ, నక్షత్రాల దూరాన్ని. అందుకనే ఆ పడమాటికి తూర్పెంత దూరము పాపములన్నీయు ఎంత దూరం చేశాడు? పడమటికి తూర్పు ఎంత దూరం? ఎన్ని కాంతి సంవత్సరాల దూరం? నేనంటాను రెండు వేల సంవత్సరాల దూరం చేశాడు. రెండు వేల సంవత్సరాల క్రితం నా పాపం ఉండనేమో, కానీ ఇప్పుడు ఏమైంది? ఆ పాపము యేసయ్య రక్తంలో కడగబడింది. కాబట్టి నేను భవిష్యత్తును చూస్తున్నాను, నా గతాన్ని కూడా చూడగలుగుతున్నా. ఆ నేత్రాలు తెరిచాడు దేవుడు. అది మనకిచ్చిన చూపు, మనకిచ్చిన దీన్నే దివ్య దృష్టి అంటారు. ఏ దృష్టి? దివ్య దృష్టి. అంటే రెండు వేల సంవత్సరాల క్రితము యేసు ప్రభువారు నా పాపాలన్నీ క్షమించాడు. ఆ ఆరు వేల సంవత్సరాల క్రితము ఆదాములో నా మనోనేత్రాలు ఏమైనాయి? మూయబడ్డాయి. రెండు వేల సంవత్సరాల క్రితము యేసయ్య రక్తములో నా మనోనేత్రాలు తెరవబడ్డాయి. ఇంకా యుగ యుగాలు నా దేవునితో కూడా ఎక్కడ ఉంటా నేను? ప్రభువుతో ఉంటా. ఏ సంవత్సరాలతో కొలుద్దాం ఇది చెప్పండి? కాంతి సంవత్సరం. కాబట్టి కాంతి అంటే చూపించేది, కాంతి అంటే వెలుగు, సువార్త వెలుగు. కాంతి సంవత్సరం అంటారు కదా, సువార్త అనే వెలుగు, సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండా ఆ అవిశ్వాసులైన మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేస్తే, సువార్త అనేటువంటి ప్రకాశం చేత, సువార్త అనే కాంతి సంవత్సరం చేత దేవుడు మన మనోనేత్రాలు వెలిగించి ఎక్కడ తీసుకెళ్తున్నాడు? మనని నిత్య జీవాన్ని తీసుకొని వెళ్తున్నాడు. ఇది నా గుడ్డితనం తొలగిపోయింది, నా గుడ్డితనము తొలగిపోయింది, తీసివేశాడు. ఇప్పుడు నేను గుడ్డివాడిని కాదు, ఇప్పుడు నేను గుడ్డివాడిని కాదు. ఆ మాట చదివి మనము ఆరాధనకు వెళ్దాం. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం, వాళ్ళు ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నారు. ఇదేంటి, అదేంటి, ఈ దేవుడేంటి, లేకపోతే యేసు ప్రభు ఏంటి, ఇది ఒక మతం కదా, ఇది ఒక కులం కదా, ఇది ఒక జాతి కదా, ఇది ఒక దేశం కదా, ఇది ఒక భాష కదా, ఏదేదో అనుకుంటున్నారు. అంటుంటే ఆ గుడ్డివాడు, కన్నులు తెరవబడినటువంటి గుడ్డివాడు ఏమంటున్నాడు? తొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం, తొమ్మిది ఇరవై ఐదు యోహాను సువార్త.
వాడు ఆయన పాపియో కాడో నేనెరుగుదును.
ఆ ఒకటి మాత్రము నేను ఎరుగుదును, నేను గుడ్డివాడినై ఉండి ఇప్పుడు చూస్తున్నా. ఒకప్పుడు నేను గుడ్డివాడినై ఉంటిని, ఈ విషయాలు నాకు ఏమి తెలియదు, ఇప్పుడు నేను చూస్తున్నా. ఏం చూస్తున్నా చెప్పండి? నా పాపములు క్షమించబడ్డాయని చూస్తున్నా. నా ప్రభు నా కొరకు సిలువ వేయబడ్డాడని చూస్తున్నా. నా ప్రభు నా కొరకు రక్తం కార్చాడని చూస్తున్నా. నా ప్రభు నా కొరకు మరణించి తిరిగి లేచాడని చూస్తున్నా. మరలా వస్తాడని ఎదురు చూస్తున్నా. ఇది నా కన్నులున్న స్థితి. ఇంకొక మాట, యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం. యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం. పదకొండవ వచనము వ్రాయబడింది. అంత చదువుపోయినా, చీకటి అతని కన్నులకు గ్రుడ్డితనము కలగజేసెను గనుక తాను ఎక్కడికి పోతున్నాడో అతనికి తెలియదు. యోహాను రాసిన మొదటి పత్రిక. యోహాను రాసిన మొదటి పత్రిక అంటే ప్రకటన గ్రంథానికంటే వెనుక ఉంటుంది, ప్రకటన గ్రంథం రాకముందు ఉంటుంది. మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో ఉంది. ఏమనుందంటే, మధ్యలో చదువుతున్నా, చీకటి అతని కన్నులకు గుడ్డితనము కలగజేసిన కనుక తాను ఎక్కడికి పోతున్నాడో అతనికి తెలియదు. కళ్ళున్నాయి, రాత్రి కరెంటు పోయింది, ఎవరితో సమానం? మనం గుడ్డివానితో సమానం. అలాగున్నే నీవు మరణించిన తర్వాత ఎక్కడికి పోతావో నీకు తెలియకపోతే నీ అంత గుడ్డివాడు ఇంకెవరు లేరంటున్నారు. ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? పరలోకానికి వెళ్తావు. వెలుపటి చీకటి నరకానికి వెళ్ళవు. నరకంలో ఏముంటుంది? అగ్ని. కానీ పరలోకంలో ఏముంటుంది? వెలుగుంటుంది. కాబట్టి అది నీకు తెలియకపోతే నువ్వే గుడ్డివాడిని. తెలిసిందా? నీ కన్నులు దేవుడు తెరిచాడు కాబట్టి ఆ గుడ్డివాని కన్నులు తెరిచిన ప్రభు, ఈ మన ఆత్మీయమైనటువంటి నేత్రాలు తెరిచిన ప్రభువుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం.